దీని సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయి అంటే సడన్ గా వీక్నెస్, ఆ ఆర్మ్లోనో కాలుకో చేతికో సడన్ గా వీక్నెస్ వస్తుంది. మొహం దిబ్బడేసింది అంటాం కదా, పక్కనంతా ఏమీ తెలియని ఒక పారాలిటిక్ సిచ్యువేషన్ లో, అంత ప్రమాదకరమైన పారాలిటిక్ సిచ్యువేషన్ కాకపోయినా అటువంటి సిమ్టమ్స్ కనపడటం, మాటలో తేడా రావటం, మాట మొద్దుబారటం, బ్లర్డ్ విజన్ రావటం, సడన్ గా ఒక ఒకవైపు కన్ను కనపడకుండా తక్కువ కనపడటం, విపరీతమైన తలనొప్పి రావటం, డిజీనెస్ ఫీల్ అవటం, ఇవన్నీ లక్షణాలు, సిమ్టమ్స్. ఇవి వస్తున్నాయి అంటే మెడికల్ ఎమర్జెన్సీ అవసరం అనేది అర్థం చేసుకోవాలి. అంటే రిమెంబర్, మనం గుర్తుంచుకోవాల్సిన మెడికల్ ఎమర్జెన్సీ ఏంటంటే ఫాస్ట్, ఎఫ్ఏఎస్టి. ఎఫ్ అంటే ఫేస్ డ్రూపింగ్, ఇందాక నేను అన్నాను కదా, ఒక సైడ్ అంతా మొద్దుబారిపోవటం. ఆర్మ్ వీక్నెస్, సడన్ గా చేతులు చప్పబడిపోతాం, చల్లబడిపోతాం, లేకపోతే మొద్దుబారిపోవటం. స్పీచ్ డిఫికల్టీ అంటే మాట ముద్దగా రావటం, మాట్లాడటం కొద్దిగా ఇబ్బంది కలగటం, నోరు ఒకవైపు తిమ్మిరిగా అనిపించటం. ఈ స్పీచ్ డిఫికల్టీ. ఎఫ్ అంటే ఫేస్ డ్రూపింగ్ జరుగుతున్న, ఆర్మ్ వీక్నెస్, ఆర్మ్ నమ్నెస్ ఉన్న, స్పీచ్ డిఫికల్టీ ఉన్న వెంటనే T, time to call emergency అంటే వెంటనే రియాక్ట్ అవ్వాలి, వెంటనే యాక్షన్ తీసుకోవాలి.